Happy Bharat, happy world, rich Bharat, healthy Bharat, healthy world. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. ఎంత కాస్ట్లీ ఫోన్ అయినా ఆ మొబైల్ నెంబర్ మంచిది కాదు, కాదు, కాదు. దరిద్రాన్ని పట్టుకొని పోతూనే ఉన్నావు జీవితాంతం. ఇప్పటికైనా ఈ వీడియో చూసిన తర్వాత బదలాలనిపించదు. నేను 1000 మంది కాంటాక్ట్స్ నా దాంట్లో ఉంటారు, ఉండని. ఆ 1000 మంది నీకు విడాకులు వచ్చినప్పుడు వచ్చి ఏమి హెల్ప్ చేయరు, విడాకులు జరిగిపోతాయి. నీకు యాక్సిడెంట్ అయ్యేటప్పుడు వచ్చి ఆపలేరు వాళ్ళు. నీ నష్టాలను కష్టాలు వాళ్ళు ఏమి ఒకరోజు వస్తారు వెళ్ళిపోతారు తప్ప జీవితాంతం నీకు తోడు ఉండరు. జీవితాంతం నీ వెంటంటే ఉండేదే ఈ మొబైల్. కాబట్టి పొద్దుగాల లేచి నుంచి పడుకునేంత వరకు నీ తల దిండు పక్కన ఈ మొబైల్ ఉంటుంది. నేను చూసిన కదా, ఈ మొబైల్ ఎక్కడ ఉంటుంది? నీ తల దిండు పక్కన కూడా ఉంటుంది. ఈవెన్ నువ్వు దొడ్డికోతే కూడా బాత్రూంలో ఉంటుంది ఇది. అట్లా కూడా అలా అని కూడా పోతారు, ఇట్లా ఇట్లా పోతారు, ఇట్లా వస్తాను, అది కూడా పోతుంది బాత్రూమ్కు. గట్లుంటుంది మరి సొసైటీలో. చిన్నటప్పుడు అసలు ఒక నిద్రపోయినప్పుడే ఇట్లా పక్కకు పెడుతున్నావు తప్ప నిద్రలో కూడా ఏమైనా ఉంటే అందులో అందులో పెట్టేస్తుంటివి లోపల. సో అందుకోసమే ఇది ఎంత మంచిగా ఉపయోగించుకుంటే అంత మంచిది. ఇది ఆటం బాంబు కన్నా గొప్ప ప్రమాదమైంది ఇది. సో అందుకోసమే అలాంటి ప్రమాదకమైన నంబర్లో ఇంకో ప్రమాదమైన నంబర్ ఉంది. సో అందుకోసమే మీకు బీపీలు లేపించడానికి ఈ సబ్జెక్ట్ ఏం చెప్పట్లేదు. రియలైజ్గా కాలేదంటే మనం ఏం చేయలేం. ఓకేనా? తప్పకుండా మీ మొబైల్ నంబర్లో టోటల్ కౌంట్ 8 వస్తేనే ఇట్లయితే మళ్ళీ దాంట్లో 6 కేటగిరీలు ఉంటాయి. 8 రావడమే కాదు, very bad, bad, normal, good, very good, excellent. ఇక 8 నంబర్ వచ్చి వెరీ బ్యాడ్ వస్తే ఇంకేముంది, హరిలో రంగ హరి అయిపోయింది. అక్కడికి సినిమా క్లోజ్, క్లైమాక్స్ అంతే. ఇంకెంతకన్నా ఎక్స్ప్లెయిన్ చేయను. Thank you so much. Lucky mobile number భారతదేశంలో మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మీరు తీసుకోండి, ఫ్రీగా కాదు, దానికి అమౌంట్ ఉంటుంది. సో బంగారం కన్నా ఎక్కువైనాయి కాబట్టి మీరు ముందే అపాయింట్మెంట్ తీసుకొని అమౌంట్ వేసుకుంటే మీకు మొబైల్ నెంబర్ దొరుకుతాయి. లాస్ట్ ఇయర్ కన్నా 2024 25లో 25కి వచ్చేసరికి చాలా చాలా డిమాండ్ అయిపోయినాయి. డబ్బులు కట్టినా కానీ ఒక నెల రోజులు 15 రోజులు వెయిట్ చేస్తున్నారు. 2 నెలల నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నారు మా దగ్గర.